Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కాలిఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ. ఈ కాలిఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. తినటానికి కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. పూరీలోకైనా చపాతీలోకైనా అలాగే రైస్లోకి కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ మిక్సింగ్ బౌల్లోకి ఒక 300 గ్రాముల కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. అలాగే బాగా మరిగించిన వేడి నీళ్ళని పోసుకోవాలి. వేడి నీళ్ళని పోసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక అరకప్పు ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిని వేసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక అరకప్పు టమోటాలని కూడా వేసుకోవాలి. టమోటాలని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక 3 లవంగాలు, 2 యాలకలు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఈ విధంగా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించాలండి, అప్పుడే పచ్చివాసన అనేది బాగా పోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని వేసుకోవాలి. టమోటా ప్యూరీని వేసాక దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక 2 నిమిషాల పాటు బాగా వేయించాలి. చూడండి, మన టమోటా ప్యూరీ కూడా బాగా వేగింది. ఇప్పుడు దీన్ని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. 2 నిమిషాల తర్వాత చూడండి, మన టమోటా ప్యూరీ అనేది కూడా చక్కగా వేగింది, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారపొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ స్పైసెస్ని 1 నిమిషం పాటు వేయించాలి. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించండి. హై ఫ్లేమ్లో వేయిస్తే ఈ స్పైసెస్ అనేటివి మాడిపోతాయి, కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే వీటిని బాగా వేయించాలి. చూడండి, ఈ స్పైసెస్ అనేటివి చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం 1 కప్పు నీళ్ళని పోసుకోవాలి.
నీళ్ళని పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీని వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రెష్ బఠానీని యూస్ చేస్తున్నాను. మీరు ఫ్రోజన్ బఠానీనైనా లేదంటే నైట్ టైం నానబెట్టిన పచ్చి బఠానీని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, మన కర్రీ అనేది చక్కగా కుక్ అయింది. పచ్చి బఠానీ, కాలీఫ్లవర్ కూడా చక్కగా కుక్ అయ్యాయి. అలాగే గ్రేవీ కూడా థిక్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ అనేది పూరీలోకి, చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.